హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అన్నమాట. మీరు ఎప్పుడైనా సొరకాయతో కూర కానీ, సాంబార్ కానీ, లేకపోతే సొరకాయతో పచ్చడి కానీ తినుంటారు. ఇలా ఒక్కసారి నేను చేసిన విధంగా అట్టు చేయండి, దోశ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈజీ వేనే ప్రాసెస్ కూడా. ఇంకా పెసరపప్పు, పొట్టు లేని పప్పు ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా తీసుకోండి, మీ ఇంట్లో వాళ్ళని బట్టి. నేనైతే 2 కప్స్ తీసుకున్నాను, సరిపోతుంది. నానబెట్టేసుకొని నైట్ నానబెట్టుకున్నాను. పావు కేజీ అంతా సొరకాయ ముక్క తీసుకున్నాను. తీసుకొని దాంతోపాటు పచ్చిమిర్చి అవి నానిపోయాయి కదా నైట్ అంతా. ఇంక ఈ సొరకాయని పీసెస్లా కట్ చేసేసుకొని పచ్చిమిర్చి డైరెక్ట్గానే వేస్తున్నాను. 1 ఇంచ్ అల్లం ముక్క, మన పెసరట్లానే 1 ఇంచ్ అల్లం ముక్క, 5 పచ్చిమిర్చి, సొరకాయని పీసెస్ లాగా పీల్ చేసి పీసెస్ లాగా కట్ చేసుకొని మొత్తం కలిపి పెసరపప్పుతో పాటు మిక్సీ పట్టుకుంటున్నాను. వాటర్ మాత్రం అస్సలు వేయకండి, వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. ఓకేనా? వాటర్ వేసి మిక్సీ పట్టొద్దు, మనకి సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకొని దాంతోపాటు 1 స్పూన్ అంత జీలకర్ర వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇది ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు, రెస్ట్ ఏం అవసరం లేదు. అప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? రెస్ట్ అస్సలు అవసరం లేదు. ఇంకా ఇంట్లో కొద్దిగా మనకి కలర్ కోసము పసుపు వేసుకుంటున్నాను. పసుపు యాంటీబయాటిక్ కూడా కదా, బాగుంటుంది టెక్స్చర్తో పాటు. ఓకేనా? చిటికెడంత పసుపు వేసుకుంటే కలిసిపోయి బాగుంటుంది. దీంట్లోకి నేను చేసిన చట్నీ అయితే పుట్నాలు, పచ్చిమిర్చి డైరెక్ట్గానే వేస్తున్నాను. ఇంకా ఫ్రై ఏం చేయట్లేదు, ఆయిల్తో ఎక్కువగా అవసరం లేకుండా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చడి కూడా ఎప్పుడు తిన్నట్లు కాకుండా ఒక 3-4 పచ్చిమిర్చి సరిపోతాయి. ఎండు కొబ్బరి పౌడరు పట్టి పెట్టుకుంటాను ఎప్పుడు, నాకు ఇంట్లో అవసరం కాబట్టి, ఎక్కువగా వాడుతాను కాబట్టి. ఒక 1.5 స్పూను ఎండు కొబ్బరి పౌడరు, పచ్చిమిర్చి మీ స్పైస్ని బట్టి వేసుకోండి. ఇంకా కరివేపాకు 2 రెమ్మలంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఉప్పు తగినంత, చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి చెక్ చేసుకొని. ఓకేనా? ఇవి వేసుకొని చక్కగా చట్నీ మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసేసుకుందాం. తాలింపుకు కూడా ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు ఈ చట్నీ కోసం అయితే. అదైతే చట్నీ మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. తాలింపు కోసం మీకు తెలిసిందే కదా, తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను వేసుకొని చక్కగా బాగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోండి. పచ్చడిలో అయితే బాగుంటుంది. ఇది పుట్నాల పచ్చడి కాబట్టి ఓకేనా. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఆల్రెడీ చాలామంది చేసుకుంటూనే ఉంటారు కదా కొబ్బరి పచ్చడి. నేను ఎండు కొబ్బరితో చేశాను అంతే, డిఫరెన్స్ ఏం లేదు. చెప్పాను కదా ఇందాక పసుపు వేసుకుంటే బాగుంటుందని చెప్పి, అందుకే ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకా అట్టు వేసేసుకోవడమే, టేస్టీగా ఉంటుంది. మన పిల్లలు వెజిటేబుల్స్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి. అసలు వెజిటేబుల్ ఉందా లేదా అన్నంత ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి తెలియదు కదా మనం అట్టులో వేసిన సంగతి, మిక్సీ పట్టేసాం కాబట్టి. వెజిటేబుల్స్ తినిపించే విధానం ఇలా కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్దీ కూడా, ప్రోటీన్ రిచ్ కంటెంట్ ఉంటుందన్నమాట. వాటర్ వెజిటేబులే కదా, చాలా మంచిదన్నమాట. పిల్లల బాడీకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా మంచిది హెల్త్. ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. మీకు ప్రాక్టికల్గా అట్టు వేసి చూపించాలి కాబట్టి ఈ చట్నీ కూడా నేను చేసిన కాంబినేషన్ కూడా ఒకేసారి వీడియోలో చూపించేస్తున్నాను. చూసి ట్రై చేసేస్తే మీకు నచ్చిన చట్నీ చేసుకోండి. నేను చేసిన చట్నీ వీడియోలో చూపిస్తున్నాను, అంతే అన్నమాట. మీకు ఏ చట్నీ నచ్చితే అలా ట్రై చేసేయండి, ఓకేనా. సైడ్ కోసం ఇంకా చట్నీ పక్కన పెట్టేసుకొని ఈ తాలింపు కూడా వేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి, ఓకేనా. ఇంకా పక్కన పెట్టేసుకొని మన అట్టుకు వేసుకునే ప్రాసెస్కి వెళ్ళిపోదాము. మీకు వీడియోలో నేను చూపించినవి ఏమనిపిస్తున్నాయో కామెంట్స్లో పెట్టండి, నెగిటివ్గా మాత్రం పెట్టకండి. చాలా చాలా బాగుంటుంది, నేను చెప్పడం కాదు. వెజిటేబుల్ సొరకాయ పెసరట్టు అనమాట. పెసలతోనే ఎక్కువ ఎందుకు చేస్తున్నా అంటే పెసరట్టు బాగుంటుంది కాబట్టి, మన వ్యూవర్స్ కూడా ఇష్టమే కదా, మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తింటున్నారు, అందుకే ఇలా ట్రై చేస్తున్నా అనమాట. మీకేమనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నా అట్టయితే సూపర్గా వచ్చింది. ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. అట్టుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి ఇది క్రిస్పీగా వస్తుంది. హైలో పెట్టేసామంటే మాత్రం కాలకుండా అది అట్టు ఉడకదనమాట. అంటే నాకు ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత తెలిసింది, నెక్స్ట్ది మీడియం ఫ్లేమ్లో మార్చుకొని కాల్చుకున్నాను, బాగా వచ్చింది, ఓకేనా. ఫస్ట్ది మాత్రం సరిగా కుక్ అవ్వలేదు, అందుకే చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్ ఉంటేనే కదా నెక్స్ట్ది మనం ట్రై చేయగలము. ఇదిగోండి సెకండ్ ఇది చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మీడియం ఫ్లేమ్లో చక్కగా బాగా కుక్ అయ్యేంతసేపు ఫ్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది. టర్న్ చేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. దీనిలోకి కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ, పల్లీ చట్నీ, ఏ చట్నీతో తిన్నా అదిరిపోతుంది. అది చాయిస్ మీది కదా, ఓకేనా. చూడండి బాగా వచ్చింది కదా, నచ్చిందా? ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. నాటు చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. నచ్చింది కదా? ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. Bye friends, thank you for watching.